హాయ్ అండి, ఈరోజు పోలిపాడ్యమే కదా, పోలమ్మ తల్లికి మీరేం ప్రసాదం ప్రిపేర్ చేశారు? నేనైతే పరమన్నము, పులిహార, జునుములతో బూరెలు చేశానండి. యాక్చువల్గా నైట్ ఏం అనుకోలేదు, ఎందుకంటే మా హస్బెండ్ మంతంతా దీపం పెట్టుకున్నారు. నిన్నే డ్యూటీకి వెళ్ళాల్సి వచ్చి డ్యూటీకి వెళ్ళారు. ఒక్కరోజు ఉంటే బాగుండేది అనిపించింది, మనసుకి ఏదో చిన్న వెల్తిగా అనిపించి నైట్ ఏం ప్లాన్ చేయలేదు. ఇంకా మార్నింగ్ పూజ అయిన తర్వాత అమ్మకి ఏదైనా ప్రసాదం చేసి పెడదామనిపించి ఇంకా ప్లాన్ చేసుకొని అప్పటికప్పుడు రెడీ అయ్యానండి. అయితే నేను గంట గంట పావులని మూడు రకాలు ప్రిపేర్ చేశాను. ఎలా చేశాను జునుములు కొలతలతో చూ చూపించానండి. నెక్స్ట్ ఆ టైంలోనే కిచెన్ని ఎలా ప్లా నీట్గా ఉంచుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అయితే ఫస్ట్ ఏంటంటే జునుములు వేగించుకోవడానికి ఒక పాత్ర పెట్టుకొని హీట్ చేసుకొని, నా దగ్గర అయితే ఒక పావు కేజీ కొంచెం తక్కువగా జునుములు ఉన్నాయి, రెండు కప్పులు అయ్యాయండి. కొలిసి వేసుకున్నాను. రెండు కప్పుల జునుముల్ని కొంచెం లైట్గా వేగించుకోవాలి, పచ్చివాసన పోయితే సరిపోద్ది. ఒక ఫైవ్ మినిట్స్ చిన్న మంట మీద వేగించుకుంటే సరిపోద్దండి. నేనేం పప్పులు ఏం నానబెట్టలేదు కాబట్టి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూను శనగపిండి వేసి, ఒక రెండు స్పూన్లు షుగర్ వేసి, చిన్న సాల్ట్ వేసి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే ఇక్కడ జునుములు వేగే టైంలోనే అది కలుపుకున్నాను. కొంచెం పౌడర్ అనేది అక్కడ తుల్లింది కదా స్టవ్ మీద, అది అప్పుడు వెంటనే క్లీన్ చేసేసుకున్నానండి. అలా అయితే మనకి కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. ఇంకా రైస్ కూడా ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ లెక్కన వాష్ చేసి ఇంకా రైస్ ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టుకున్నాను. రెండు గ్లాసులు రైస్ పెట్టుకున్నాను అక్కడ. ఇంకా ఇక్కడైతే ఈ జునుములు కూడా ఫ్రై అయిపోయాయి కదా, వాటిని ఒకసారి రెండు సార్లు మంచిగా కడుక్కొని రెండు కప్పులు జునుములకి నాలుగు కప్పులు వాటర్ లెక్కని కుక్కర్లో వేసి విజల్ పెట్టుకున్నాను. కుక్కర్ అయ్యేలోపు గార్డెన్లో ఫ్రెష్గా కరివేపాకు, పచ్చిమిర్చి తెచ్చుకొని ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ సోయపిండిని కూడా మెత్తగా మంచిగా కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాను. కుక్కర్ విజల్ రావడం స్టార్ట్ అయ్యింది. ఇంకా బూర్లకి బెల్లం కావాలి కదా, జునుములు రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు బెల్లం తీసుకొని తురుముకొని తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి పక్కన పెట్టాను. ఈలోపు మనం పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత ఈ అల్లము మంచిగా కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ కుక్కర్ విజిల్ అయ్యేలోపు అక్కడ ఎలక్ట్రికల్ కుక్కర్లో రైస్ కూడా అవుతుంది కదా. అయితే ఈ అల్లం అనేది మనము పెద్ద పెద్ద ముక్కలు కాకుండా పులిహోరకి ఎప్పుడైనా చిన్న ముక్కలు తరుక్కుంటే ఈ ఫ్లేవర్ అనేది పులిహోరలో పట్టి మనకి ఆ టేస్ట్ అక్కడక్కడ తగులుతూ నిజంగా టేస్ట్ చాలా బాగుంటుందండి. చిన్నగా తురిమినట్టు కట్ చేసుకోవాలి అల్లాన్ని. తర్వాత పచ్చిమిర్చిని అయితే ఇలా చీలికల్లా కట్ చేసుకుంటే మంచిగా పడుతుంది ఫ్లేవరు. ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లము అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్ కూడా ఐదు ఆరు విజల్లు అయితే మనకి ఆ జునుములు అనేవి వేగిస్తాం కాబట్టి మంచిగా ఉడుకుతాయండి. ఇంకా అవి పక్కన పెట్టి ఆల్రెడీ బెల్లము వాటర్ వేసి పుంజుకున్నాను కదా, అది ఆ స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఆ స్టవ్ ఆరిపోయే పని లేదండి, కంటిన్యూషన్గా అది అవుతూ ఉంటుంది. ఈలోపు నేను అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసి పక్కన పెట్టుకొని ఆ పీటని వెంటనే క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మనకి కిచెన్ నీట్గా పక్కన ఇంకా వేరే పని చేసుకోవాలంటే ఖాళీ అవ్వాలి, నీట్గా ఉండాలి. ఇంకా అది అక్కడికి వెంటనే క్లీన్ చేసేసి బెల్లం ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది. ఈలోపు నేను పాలు కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను.
ఈ బెల్లం కొంచెం దగ్గర పడుతుంది కదా, నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టాను కదా, అది స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఎందుకంటే ఎక్కువ టైం ఏం నానబెట్టలేదు కదా, నాకు ఆ టైంలోనే అన్నీ చేసేసుకోవాలని అలా ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. ఉడికితే తొందరగా మనం మగ్గు తీసేసుకోవచ్చు. కుక్కరు ప్రెజర్ కూడా తగ్గింది. ఇంకా తీసి చూస్తే మంచిగా ఉడికాయండి. ఇలా స్టెయినర్లో వాడు వాటర్ అంతా తీసేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది, బూర్లకి బాగా అవుతుంది. ఈలోపు అది జునుములు అనేవి అందులో వేసుకున్నాను కదా, అది డ్రై అయ్యేలోపు నేను నిమ్మకాయలను ఒక రెండు నిమ్మకాయలను పెద్ద సైజు నిమ్మకాయలు రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు చింతపండు కూడా ఉడుకుతుంది. అక్కడ చింతపండు ఉడికిపోయిందండి ఆల్మోస్ట్. పక్కన పెట్టేసి ఒక పాత్ర పెట్టుకున్నాను. ఎలక్ట్రికల్ కుక్కర్లో రైస్ పెట్టాను కదా, ఇవన్నీ అయ్యేలోపు ఆ రైస్ కూడా అయిపోయింది. నేను ఒక రెండు మూడు అస్తాలు రైస్ తీసుకున్నానండి ఫస్ట్ పరమన్నంకి. ఇలా అయితే కొంచెం త్వరగా అయిపోద్ది, ఇంకా సెపరేట్ సెపరేట్గా వండితే కొంచెం టైం పట్టేస్తుంది. ఇలా కొంచెం రైస్ తీసుకొని మళ్ళీ మనం పాలు బెల్లం వేస్తాం కాబట్టి ఒక హాఫ్ గిన్నెలో హాఫ్గా రైస్ తీసుకుంటే సరిపోద్ది. ఈ పాల్లో ఆ రైస్ ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టి ఉడికించుకున్నానండి. ఈలోపు ఇలా మనకు జునుములు కూడా కొంచెం డ్రై అయిపోయేవి. ఇక్కడ కొంచెం ఆ వాటర్ అనేది పడింది కదా, వెంటనే ఇలాగ క్లాత్తో క్లీన్ చేసేసుకున్నాను. జునుముల్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నానండి. అలాగని వాటర్ ఏమి వేయొద్దు, పొడిగానే ఉండాలి. మనం బెల్లం పాకం వేస్తాం కదా, అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. ఇలాగ మంచిగానే వచ్చింది. ఈలోపు ఇక్కడ పాల్లో కూడా మంచిగా రైస్ ఉడికిందండి. బెల్లం కొంచెం సరిపడగా వేసుకున్నాను, ఎందుకంటే ఇదైతే అంచనానే వేసాను నేను, రైస్ ఏం కొలవలేదు కదా. తర్వాత ఇలాగ యాలకులు అయితే యాలకులు పంచదార నాకు ఇప్పుడు రాయిలో చితగొట్టే టైం లేదు కాబట్టి మిక్సీ పట్టేసుకున్నాను. బూర్లకు కూడా కావాలి కదా, కొంచెం యాలకుల పొడి వేసేసి ఇంక పరమాన్నం అయితే ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. పక్కన పెట్టి నేను కొంచెం పరమాన్నంలోకి జీడిపప్పు వేగించి వేసానండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు వేగించి పరమాన్నంలో వేసాను. అయితే నేను పరమాన్నంలో సాల్ట్ వేయడం మర్చిపోయాను. అగోండి అక్కడ జస్ట్ కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలిపి జీడిపప్పు వేగించి అందులో వేసేసాను. ఇంకా పరమాన్నం రెడీ అయిపోయింది, అది పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఆల్రెడీ రైస్ అయ్యి ఉంది కదా, దానికి పోపుకి ఇక్కడ ఆయిల్ పెట్టుకొని ఇంకా అక్కడ రైస్ని అయితే కొంచెం అందులో బేషన్లోకి తీసుకున్నాను. ఎందుకంటే ఆ గిన్నెలో కలిపామంటే మెత్తబడిపోద్ది రైస్. ఇలాగ కొంచెం ఆరే గిన్నెలోకి తీసుకుంటే మనకి రైస్ అనేది బాగుంటుంది. ఫస్ట్ కొంచెం అల్లము, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసి రైస్ని మూత పెట్టానండి. కొంచెం అలాగ అందులో పచ్చిది పడితే టేస్ట్ బాగుంటుంది. కొంచెం పచ్చి ఆయిల్ కూడా వేసుకున్నాను. తర్వాత ఆల్రెడీ నేను లెమన్ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకున్నాను. ఇక్కడ గుప్పుడు పల్లీలు, గుప్పుడు శనగపప్పు, కొంచెం పోపు దినుసులు వేసి ఎండుమిర్చి కూడా వేసి కొంచెం వేగుతున్నప్పుడే నేను అక్కడ కావాల్సిన రైస్కి కావాల్సినవన్నీ వేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా జల్లేసుకున్నాను. ఆల్రెడీ లెమన్ కూడా పిండేసుకున్నాను కదా. ఆల్రెడీ చింతపండు ఉడికించి పెట్టుకున్నాను కదా, అది ఒకసారి పిసికేసుకొని ఆ పిప్ప అంతా తీసేసి ఆ మగ్గు అందులో వేసేసుకున్నానండి.
ఈలోపు ఇక్కడ ఈ పోపు కూడా ఆల్మోస్ట్ వేగిపోతుంది. ఒకసారి ఈ పోపును కూడా చూసుకొని అందులో వేసేసుకున్నాను. ఈ పోపును వేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ అందులో ఉంచేసుకున్నాను. ఆల్రెడీ ముందే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను కదా, ఆ ఆయిల్లోనే ఇలాగ అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు కొన్ని కొన్ని ఉంచుకున్నాను కదా, అవి కొంచెం వేగించేస్తే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోనే పసుపు వేసుకున్నాను. మనం రైస్ ఎక్కువ వాటర్ పెట్టి వేసుకున్నప్పుడు పసుపు ఎక్కువ పడుతుంది, కానీ ఇలాగ కలుపుకున్నప్పుడు తక్కువ పసుపు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం ఇంగువ కూడా వేసి కొంచెం వేగనిచ్చి ఇంకా పులిహోరలో వేసేసుకున్నానండి. ఇదిగోండి ఇక్కడ పులిహోరలో వేసుకున్నాను. ఒకసారి మంచిగా పోపు గిన్నెలో కూడా ఇలాగ ఒకసారి రైస్ వేసి తీసుకున్నామంటే అవన్నీ మనకు కొంచెం ఆయిల్, తర్వాత పసుపు అవన్నీ ఉంటాయి కదా, ఒకసారి అలా తీసేసుకొని పులిహోరని అయితే మంచిగా కలుపుకున్నానండి. ఒకసారి ఫ్యాన్ కింద పెడదామని ఇక్కడ నేనేంటంటే వెంటనే ఆ స్టవ్ ఆపుకున్నానే ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ పెట్టేసుకున్నానండి బూర్లకి. ఇక్కడ నేనేంటంటే డైనింగ్ రూమ్లోకి తెచ్చేసి ఒకసారి ఫ్యాన్ వేసి కొంచెం చల్లారుతుండగా కలిపేస్తే మనకి పొడి పొడిగా ఉంటుంది పులిహోర. లాంగ్లో ఉండడం వల్ల కలర్ అలా కనిపించిందండి, మంచి కలరే వచ్చింది పులిహోర అయితే. ఇంకా అది అలా చల్లారుతుండగానే ఇక్కడ నేను బూర్లకి రెడీ చేసుకున్నానండి. ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నాను కదా, ఇక్కడ జునుములు ఆల్రెడీ మిక్సీ పెట్టి ఉంచుకున్నాను కదా, బెల్లం అయితే కొంచెం దగ్గరగా ఉంది. కానీ ఇలా చేయడం వల్ల మనకి ఒక రోజు రెండు రోజులున్నా అస్సలు పాడవ్వండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని, సారీ అండి, అది యాలకుల పొడి, యాలకుల పొడి వేసి బెల్లం పాకం మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్నదంతా వేసేసుకొని కరెక్ట్గా సరిపోయిందండి. రెండు కప్పుల బెల్లం తురుము, రెండు కప్పుల జునుములకి మంచిగా అలా కలిపేసుకొని ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ మనం సోయపిండి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇంకా డైరెక్ట్గా బూరెలు చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ చేతికి అప్లై చేసుకొని అలాగా ఉండలు అయితే చేసుకున్నాం. మంచిగానే వచ్చాయండి. ఏమి అసలు ఎక్కడ ఏమి మెత్త లూజ్ అయిపోవడము, టైట్ అయిపోవడం అట్లా ఏం లేదు. ఇందులో కూడా కొంచెం యాలకుల పొడి వేసి సోయపిండిలో ఒకసారి కలిపేసుకొని కొంచెం పలచన అయింది అనిపించింది, కానీ boorlu అయితే బాగా వచ్చాయండి. మరి కొంచెం పిండి వేస్తే బాగుంది, ఇంకా అప్పటికే టైం అవుతుంది, పన్నెండులోపే పొలం తలకి పెట్టేయాలి కదా, అందుకని కొంచెం పలచగా ఉండడం వల్ల ఇలా తోకల్లాగా వచ్చేయండి, లేదంటే చాలా బాగా వస్తాయి. ఇంకా మనం పప్పు రుబ్బుకొని బియ్య పిండి వేసి అవి అయితే ఇంకా బాగా వస్తాయి. ఇలాగ మైదా తర్వాత గోధుమ పిండి కూడా మనకి చాలా బాగా వస్తాయండి. లేయర్ ఎక్కువ పట్టకన్నా లోపల టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇలా boorlu అయితే ఇంకా రెండు మూడు నాకు తెలిసి మూడు నాలుగు వాయిలు వచ్చాయి. ఆరు ఆరు boorlu లెక్కన ఇలా వేసుకున్నాను. ఇంకా అన్నీ వేసేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం సోయపిండి ఉండిపోతే అవి కూడా అలాగా జస్ట్ కొంచెం పునుకుల్లాగా వేసేసానండి. ఇంకా లాస్ట్లో కొంచెం ఉండిపోయింది. నేను తీసుకున్న క్వాంటిటీ కరెక్ట్గా సరిపోద్దండి. చిక్కగా కలుపుకుంటే ఆ రెండు కప్పుల గోధుమ పిండి, మైదా పిండి, రెండు కప్పులు జునుములు, రెండు కప్పులు బెల్లము, ఇలా ఈ క్వాంటిటీలో తీసుకుంటే కరెక్ట్గా మనకి ఏది మిగలదండి, కరెక్ట్గా వస్తుంది కూడాను. టేస్ట్ కూడా బాగా సెట్ అవుతుంది, బెల్లం కూడా స్వీట్ సరిపోద్ది. ఇంకా boorlu అయిపోయి ఒకసారి స్టవ్ పక్కన ఇలాగా సోయి ఉన్నాయి కదా, అవి కూడా తీసేసుకున్నాను. సోయి ఉంటే కొంచెం పునుకుల్లాగా వేసేసాను. ఇగోండి పులిహోర అక్కడ కలిపాను కదా, చల్లారింది, అది కూడా రెడీ అయిపోయింది. పరమాన్నం ఇక్కడ పెట్టుకున్నాను, బూరెలు రెడీ అయిపోయేవి, మూడు ప్రసాదాలు రెడీ అయిపోయేవండి. అయితే పోలం తల్లికి నేను పెట్టేది నెక్స్ట్ షార్ట్లో చూపిస్తాను. పోలం తల్లికి దేవుడి దగ్గర ఈ ప్రసాదాలు అయితే పెట్టుకున్నానండి. ఇంకా వంటగది అంతా క్లీన్ చేసుకున్నాను, సింక్లో అంట్లన్నీ వేసేసుకున్నాను. తర్వాత కొంచెం కాళ్ళు చేతులు కడుక్కొని పోలమ్మ తల్లికి దేవుడి దగ్గర ఈ ప్రసాదాలు అయితే నైవేద్యంగా పెట్టి ఒకసారి దండం పెట్టుకున్నానండి. ఈరోజైతే ఈ విధంగా నేను చేశాను. నాకు ఇవన్నీ చేయడానికి గంట గంట పావు అయ్యిందండి, అంతకన్నా ఎక్కువ అవ్వలేదు. అంట్లు అయితే ఇన్ని అయ్యాయండి.